పూజా గది శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి. అవేంటో తెలుసుకుందాం. ఏంటంటే హిందూ మతంలో ప్రతి ఇంట్లో దేవుడి గుడి ఉండడం సర్వసాధారణం. అయితే హిందువులు దేవుడి గుడి గదిని ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. మనం పూజా గది శుభ్రం చేసేటప్పుడు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అలా చేస్తే మనకే మంచిది. అయితే ఇంట్లో పరమ పవిత్రమైన ప్రదేశం దేవుని గది కాబట్టి ఆ గదికి సంబంధించిన చాలా నియమాలు పాటిస్తారు. అయితే దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు పొరపాటున తప్పు అనేది చేస్తే సమస్య అనేది తప్పదంట. శనివారాల్లో పూజా గదిని శుభ్రం చేయాలి. శనివారం నాడు ఇలా శుభ్రం చేస్తే ధన సమస్యలు అనేది తీరుతాయంట. అలాగే ప్రతి ఇంట్లో సానుకూల శక్తిని అనేది పెంచుతుంది పెంచుతుంది. కాబట్టి శనివారం అనేది మీరు ఎప్పుడైనా శుభ్రం చేసేటప్పుడు వారంలో శనివారం రోజు అనేది చెయ్యండి. అలా అయితే ఇంట్లో అప్పుల బాధలు ఉన్నా సరే తొలగిపోతుంది. అలాగే మనకి ఏంటంటే దీపం లేకుండా దేవుని పూజ మరియు గది రెండు అసంపూర్ణంగా ఉంటాయి. కాబట్టి దేవుడి గుడిని శుభ్రం చేసే సమయంలో దీపాన్ని కూడా తప్పకుండా శుభ్రం చేయాలి. దీపాన్ని నీటితో శుభ్రం చేసి ఆరపెట్టి చాలా అప్పుడు వెలిగించండి. అలాగే శనివారం వీలు కాకపోతే ఏకాదశి, గురువారాల్లో దేవుడి గదిని శుభ్రం చేసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే విష్ణువు అనేది అనుగ్రహం అనేది పొందవచ్చు. అదేవిధంగా గురువారం పూజకు ముందు గంగాజలం చల్లాలి. అంటే మనం ఏంటంటే ఇంట్లో గంగాజలం అంటే గంగాజలం లేకపోయినా సరే పసుపు నీళ్ళైనా సరే దేవుడు నలువైపులా చల్లాలి. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు విగ్రహాలు నేలపై ఉంచుతారు. కానీ ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తర్వాత నేలపై దేవుడి ఫోటోలు, విగ్రహాలను ఉంచకూడదు. అలా కాకుండా ఎత్తైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద పెట్టాలి. దేవుడి గదిని దేవుడి గదిలో పూజ చేసిన తర్వాత తలుపులు మూసివేయాలి. శాస్త్రం ప్రకారం పూజ చేసేటప్పుడు దేవుడికి కర్పూరం వాడాలి. ఇది పితృదోషం మరియు వాస్తు దోషాలు రెండింటిని కూడా తొలగిస్తుంది. కాబట్టి కర్పూరం కొంతమంది లేక అంటే కొంతమంది ఇంట్లో ఉంటే పెడతారు, కొంతమంది లేనప్పుడు ఉండిపోతారు. కానీ ఆ కర్పూరం వెలిగిస్తే మనకు చాలా మంచిది. పితృదోషం పోతుంది, వాస్తు దోషాలు కూడా పోతాయి. కాబట్టి మన దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు శనివారం అనేది శుభ్రం చేయండి. శనివారం వీలు కానప్పుడు గురువారం అనేది శుభ్రం చేసుకోవచ్చు. అలాగే ఆ పటాలు, చిత్రపటాలు కిందనైతే పెట్టకండి. ఎత్తైన ప్రదేశం చైర్లో అయినా తెల్లటి క్లాత్లో పెట్టి చైర్లో అయినా ఏదైనా ఒక బెంచ్ పైన సరే పెట్టుకోండి, కానీ కిందనైతే పెట్టకండి. ఎందుకంటే దేవుడి యొక్క బరువు అనేది ఎక్కువ అయిపోతుందంట. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. డైలీ పురాణాలను, శాస్త్రాలను మంచి విషయాలు తెలుసుకోవడం కోసం రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇవన్నీ కూడా మన శాస్త్రాల్లో చెప్పిన మాటలండి, చాలా ఉపయోగకరమైనవి. ఎప్పుడు కూడా కొట్టి పారేయకండి. Thanks for the watching this video.